Print and electronic media సోదరులందరికీ నమస్కారం మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరి ఈ రోజున రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పేరు ఎత్తడానికే సిగ్గుపడేటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ప్రజల్లో కానీ, ప్రతిపక్ష పార్టీ నాయకులు కానీ, మేధావర్గాన్ని కానీ మా ముఖ్యమంత్రి పాలన జగన్మోహన్ రెడ్డి అని చెప్పడానికి కూడా సిగ్గుపడేటువంటి విధంగా ఈ రోజున ఈ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు. మొన్న భీమవరంలో విద్యాదీవెన కార్యక్రమానికి బటన్ నొక్కేటువంటి కార్యక్రమానికి తెరలో ఏదైతే పట్టాలు కప్పుకొని వచ్చినటువంటి ముఖ్యమంత్రి, స్థానికంగా అన్ని అందరూ ప్రజానాయకులందరినీ అరెస్టులు చేయించినటువంటి ముఖ్యమంత్రి తనకి ఏ రకమైనటువంటి పవన్ కళ్యాణ్ గారి పట్ల ఆయన నీతి నిజాయితీ, ఆయన యొక్క పోరాట పటిమని చూసి వార్వలేక ఏం మాట్లాడాలో తెలియక చట్టరీత్యా న్యాయ వ్యవస్థ ద్వారా డైవర్స్ తీసుకొని మ్యారేజీలు చేసుకున్నటువంటి పరిస్థితిలో వచ్చినటువంటి కుటుంబాలు వచ్చినటువంటి మనస్పర్ధల ద్వారా చేసుకున్నటువంటి పరిస్థితిలో గత పది సంవత్సరాలుగా ఈ ఎదవలందరూ కూడా మాట్లాడేటువంటి మాటలో మూడు పెళ్ళిళ్ళు. ఆయన మూడు పెళ్ళిళ్ళు గురించి తప్పితే విద్యాదీవెన అంటే మానవ వనరులు ఏదైతే ఉన్నారో విద్యార్థిని విద్యార్థులు, బాల బాలికలు ఒక మంచి సమాజాన్ని నిర్మాణం చేసే దిశగా, సాంప్రదాయాల్ని పాటించే దిశగా, వాళ్ళ సంస్కృతి భావాలు వచ్చే విధంగా, వాళ్ళ విద్యాభ్యాసాన్ని పెంపొందించే విధంగా ఆ సమావేశాలు ఉండవలసింది పోయి ఇట్లాంటి క్రిమినల్ ముఖ్యమంత్రి అక్కడ ఆ చిన్నపిల్లల మధ్యలో మూడు పెళ్ళిళ్ళు, ఏ పిల్లలతో కూడా మూడు సంవత్సరాలు కాపురం చేయడం అనేటువంటి ఒక విశ్వ సంస్కృతిని పిల్లల మెదడులో నాటడానికి, పిల్లల యొక్క మనసును మార్చడానికి, పిల్లల్ని ఒక చెడు కల్చర్ వైపు నడిపించడే నడిపించే విధంగా ఇట్లాంటి జ్ఞానం లేనటువంటి ముఖ్యమంత్రులు మాట్లాడుతూ ఉంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా తలదించుకొని మాది ఆంధ్రప్రదేశ్, మా ముఖ్యమంత్రి పలానా ఎదవా అని చెప్పడానికి కూడా సిగ్గుపడేటువంటి పరిస్థితులు ఈ రోజున ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఉన్నాడనేది మనం చూస్తూ ఉన్నాం. ఇప్పటికైనా తన పార్టీ వాళ్ళందరూ కూడా అసహించుకుంటున్న ఒక నియంతలాగా, ఒక మాఫియా లీడర్ లాగా, ఒక ఉగ్రవాద సంస్థకు అధినేతలాగా ఈ రోజున తన సొంత పార్టీలోనూ ఇతర ప్రజానీకాన్ని అణచివేస్తూ ఉన్నాడు, ప్రజా ప్రతినిధులు అణచివేస్తూ ఉన్నాడు, ప్రతిపక్ష పార్టీ గొంతుకలు బలవంతంగా నొక్కుతా ఉన్నాడు. ఇట్లాంటి వ్యక్తులు ఈ సమాజానికి, ఆంధ్రప్రదేశ్కి హానికరం అని చెప్పి మరి ఒక పోరాటాన్ని చేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారి మీద ఈ ఒక్క వంకతో తన తండ్రి, తన తాత, ఆయన కుటుంబంలో ఎన్ని పెళ్ళిళ్ళు ఉన్నాయో ఈ రాష్ట్ర ప్రజానీకం అందరికీ తెలిసినటువంటిది. ఆ పెళ్ళిళ్ళన్నీ చీకటి ఒప్పందాలు, ఆ పెళ్ళిళ్ళన్నీ దేనికి లీగల్ లేనిది, లీగల్గా లేనటువంటి పెళ్ళిళ్ళు అయ్యా నిన్ను. కానీ సిగ్గు లేకుండా నీ కుటుంబంలో నీ తండ్రి, నీ నీ బాబాయిని మర్డర్ చేసావు. ఈ రాష్ట్ర ప్రజానీకానికి ఒక దళిత ఎవరైతే ఒక కోడికత్తి శ్రీనున్నాడో ఆ కోడికత్తి శ్రీను ఐదు సంవత్సరాలుగా దాంట్లో మగ్గబెట్టి చంపడానికి చూస్తా ఉన్నావు. నీ డ్రామాకి నువ్వు గెలుపుకి అట్లాంటి అమాయకులు బలి చేస్తున్నటువంటి నీవు ఈ రోజున పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడేటువంటి అర్హత ఎక్కడా కూడా లేదని చెప్పేసి జనసేన పార్టీ నుంచి తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. నిన్ను ఈ రాష్ట్రం నుంచి పదవిలో దింపి ఈ రాష్ట్రం నుంచి ప్రజలు నిన్ను పంపించడానికి సిద్ధంగా ఉన్నారు. దానికి నువ్వు సిద్ధంగా ఉండవు. సెంచులు కూడా జైల్లో పదహారు నెలల పాటు ఎట్లా ఉన్నావో దీర్ఘకాలంగా రేపొద్దున్న జైల్లో ఉండటానికి సంసిద్ధమై ఇప్పటి నుంచే చెప్పకూడ అలవాటు చేసుకుని ఉండాలని చెప్పేసి, ఇక ఈ తదుపరి ఏదైనా కానీ మళ్ళీ పవన్ కళ్యాణ్ గారి పైన ఇదే రకమైనటువంటి వాయిస్ చేస్తే ఈ రాష్ట్ర ప్రజానీకం మేము మిమ్మల్ని తరిమి కొట్టేటువంటి రోజులు దగ్గరలో ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం, తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.